Hi, welcome back to my channel MaheenVlogs. ఈరోజైతే స్పెషల్ వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. ఇదైతే చాలా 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 బాగుండిద్ది. ఇప్పుడైతే మనం ఒక ప్యాన్ మీద ఆనియన్స్ అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక 4 నుండి 5 పెద్ద ఆనియన్స్ అయితే కట్ చేసుకుని ఫ్రై చేసుకున్నాను బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఈ క్లైమేట్లో అయితే చాలా బాగుండిద్ది కదండి. చక్కగా బయట వర్షం పడితే ఇలా వేడివేడిగా తినడానికి చాలా బాగుండిద్ది బిర్యానీ అయితే, మనం బయట కొనుక్కోకుండా. ఇప్పుడు మనమైతే ఆనియన్స్ని ఫ్రై చేసేసుకున్నాం కదండి. దాంట్లో కొంచెం ఆయిల్ మిగిలితే ఇందులో వేసానండి. దాని తర్వాత 1 కిలో చికెన్, అలానే ఇందులోకి కారం వేసేసుకున్నాను. అలానే 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకున్నాను ఇందులోకి. అలానే ఇందులోకి మనం కొంచెం ధనియాల పొడి అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అలానే కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. మీరు కసూరి మేతి ఉంటే వేసుకోండి, బయట అయితే షాపులో 10 రూపాయలకే ఉంటుంది కసూరి మేతి, ఎక్కువ కాస్ట్ కూడా కాదండి. అలానే ఇందులోకి కొంచెం గరం మసాలా వేసేసుకోవాలి. ఇంట్లోనే చేసింది గరం మసాలా, అప్పటికప్పుడు చేసుకొని వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. అలానే ఇందులోకి ఇందాక ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయలను అయితే ఇందులోకి వేసేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ ఎంత ఎక్కువగా వేస్తే అంత టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. దీని తర్వాత అయితే మనం కొంచెం పుదీనా అయితే వేసేసుకోవాలి. పుదీనా ఎక్కువ వేసుకుంటే చాలా బాగుండిద్ది టేస్ట్ అయితే. అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాము. కొత్తిమీర కూడా ఎక్కువగానే వేసుకోండి. రెండు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్ట్ అయితే బాగుంటాయి. అలానే ఇప్పుడు కొంచెం పెరుగు అయితే వేసేసుకోవాలి. పెరుగు కూడా ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడే రుచి అయితే చాలా బాగుండిద్ది. నేనైతే ఎక్కువగానే వేస్తున్నాను. ప్రతిసారి బిర్యానీ చేసినప్పుడల్లా పెరుగు అయితే ఎక్కువగానే వేస్తాను. చూడండి, ఇప్పుడైతే పెరుగునైతే వేసేసాను కదా. అలానే ఇందులోకి కొంచెమే వేస్తున్నానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అలానే కొన్ని పచ్చిమిర్చిని అయితే వేసేసుకోవాలి. ఎక్కువగా కారం ఉంటే కనుక తక్కువ వేసుకోండి. నేనైతే 4 వేసాను, ఎక్కువ కారం ఉంటున్నాయని. అదే కారం లేకపోతే మీరు 8 నుండి 6 వరకు అలా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి అయితే సాల్ట్ అయితే వేసేసుకొని ఇదైతే 2 గంటల పాటు లేదా గంట పాటు మ్యారినేట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే మనం ముందుగా స్టవ్ మీద అయితే మనం ఒక దీక్ష పెట్టేసుకొని ఇందులోకి అయితే వాటర్ వేసేసుకోవాలండి. వాటర్ కొంచెం బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనకు కావాల్సిన బిర్యానీ స్పైసెస్ అన్నీ ఇందులో వేసేసుకోవాలి. బిర్యానీ ఆకు, షాజీరా, దాల్చిన చెక్క, పువ్వు అన్నీ వేసేసుకోవాలండి. అలానే ఇప్పుడైతే మనం ఇందులోకి కొంచెం సాల్ట్ని అయితే వేసేసుకోవాలి. వేసుకున్న కొంచెం సేపు ఆగిన తర్వాత ఇందులోకి అయితే మనం బాస్మతి రైస్ని అయితే ఇందులోకి వేసేసుకోవాలండి. ఇలాగా కొంచెం మిగిలిన బాస్మతి రైస్ని కూడా వేసేసుకోవాలి. ఇలా కాసేపు ఆగిన తర్వాత చూడండి ఎలా ఉందో బాస్మతి రైస్ అయితే. ఇప్పుడైతే మనం దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మళ్ళీ ఒక డేక్షి తీసుకొని ఇందులోకి అయితే మనము ఈ చికెన్ అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఇలాగా బాగా ఉడకపెట్టుకోవాలండి. ముక్క అనేది కాస్త మెత్తగా బాగా ఉడికేటట్టుగా రావాలి, సాఫ్ట్గా. అప్పుడే ఈ బిర్యానీ అయితే చాలా బాగుండిద్ది.
చూడండి, ఇలా కాసేపు కలిపేసుకున్న తర్వాత ఇలాగ బాగా మరుగుతున్నప్పుడు అలానే ఆయిల్ అయితే పైకి వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. అప్పుడు ముక్క కూడా చాలా బాగుండిద్ది. ఇప్పుడు చూడండి, బియ్యం అయితే ఉడికిపోయింది కదా. కొంచెం ఇందులోకి అయితే పుదీనా అలానే కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. కొత్తిమీర అయితే వేసేసుకుందాము. ఇందులోకి టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే కొంచెం ఇలాగా ఉడికింది కదండి. ఇప్పుడైతే కొంచెం మసాలాని అయితే మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. కొంచెమే అండి. తర్వాత రైస్ వేసినప్పుడు కొంచెం పైకి ఇలాగా వేసుకోవడానికి నేను కొంచెమే తీస్తున్నానండి మసాలా అయితే, ఎక్కువైతే తీయట్లేదు. ఇలాగ బాగా ఉడుకుతున్నప్పుడు ఇప్పుడైతే మనం ఇందులోకి రైస్ని అయితే వేసేసుకోవాలి. బాస్మతి రైస్ అయితే చాలా మెత్తగా అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడైతే బాస్మతి రైస్ మొత్తాన్ని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. మనమైతే మొత్తాన్ని అయితే వేసుకున్న తర్వాత ఇలాగ పైన అయితే కొంచెం ఆనియన్స్ వేసుకోవాలండి. మళ్ళీ ఇంకో లేయర్ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం షేర్వా ఇందాక పక్కన తీసాను కదండి, అలా పైన వేసేసుకొని అలా కలిపేసుకోవాలి. మళ్ళీ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఎంత ఆనియన్స్ వేస్తే అంత టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. చూడండి, ఎక్కువ ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ప్రతి లేయర్కి అయితే ఎక్కువ ఆనియన్స్ వేస్తేనే తినేటప్పుడు రుచి అనేది చాలా బాగుండిద్ది. అలానే ఇందులోకి కొంచెం కొత్తిమీర అయితే వేసాను. కొత్తిమీర అయితే వేసుకోవాలండి. అలానే కొంచెం పుదీనా కూడా వేసేసుకోవాలి. ఇదైతే ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మా వీడియో అయితే చివరి వరకు చూడండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కొంచెం నెయ్యి అయితే వేస్తానండి ఇందులోకి. నెయ్యి అయితే పైన అలా వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. నెయ్యి తినని వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు, ఆప్షనలే అండి అది. నెయ్యి తినేవాళ్ళు చాలామంది ఉంటారు కదా, అలా పైన వేసుకుంటే చాలా బాగుండిద్ది. మొత్తం వేసిన తర్వాత ఇప్పుడైతే మనం మూత అయితే పెట్టేసుకోవాలి. ఒక 45 నిమిషాల వరకు లేదంటే 30 నిమిషాల వరకు ఇలాగా పెట్టేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీని మీద ఏదో ఒకటి బరువు పెట్టేయండి. ఇప్పుడు చూడండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, చికెన్ దమ్ బిర్యానీ. ఇప్పుడైతే ఈ వానలో ఎలాగో వర్షాలు పడుతున్నాయి కదండి, వేడి వేడిగా ఇలా చేసుకొని తింటే చాలా బాగుండిద్ది. ఎలాగో పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఇష్టంగా తింటారు. చూడండి, అసలుకే జాయింట్లు అంటే ఇంకా ఎక్కువగా ఇష్టంగా తింటారండి బిర్యానీ అంటే. ఇప్పుడు బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. Thanks for watching. For more videos please subscribe to our channel. Bye.